Bigg Boss Telugu season nine నుండి తాజాగా ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఈ వారానికి సంబంధించిన నామినేషన్స్ ముగియడంతో బిగ్ బాస్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ని ప్రారంభించారు. హౌస్లోకి ఒక టెలిఫోన్ పంపించడం జరిగింది. అది రింగ్ అవ్వడంతో మొదటగా తనూజ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడింది. ఫోన్లో బిగ్ బాస్ తనూజ ఇప్పుడు మనిద్దరం సీక్రెట్గా మాట్లాడుకోవాలి, మిగిలిన వారందరినీ పక్కకు వెళ్ళమని చెప్పు అంటూ చెప్పడంతో తనూజ వారికి చెప్పగా అక్కడి నుండి అందరూ దూరంగా వెళ్లారు. ఆ తర్వాత బిగ్ బాస్ తనూజతో మాట్లాడుతూ ఇక ఇప్పటి నుండి హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ మొదలైంది, ఈ విషయం అందరికీ చెప్పు తనూజ అంటూ బిగ్ బాస్ ఫోన్ పెట్టేయడం జరిగింది. ఆ తర్వాత తనూజ వెళ్ళి హౌస్ మేట్స్ అందరికీ ఇకపై నుంచి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ మొదలైంది అని బిగ్ బాస్ చెప్పాడు అని చెప్పింది. కానీ హౌస్ మేట్స్ ఎవరూ నమ్మలేదు. రీతు మాట్లాడుతూ నీకు సీక్రెట్ టాస్క్ ఇచ్చారు, అది మేనేజ్ చేయడం కూడా చేత కావడం లేదు. సో మమ్మల్ని అందరినీ నమ్మిస్తే నువ్వు కంటెండర్ అవుతావని బిగ్ బాస్ చెప్పాడు అంతే కదా అని ప్రశ్నించింది. తనూజ అలా కాదు, బిగ్ బాస్ చెప్పింది టాస్క్ మొదలైంది అని మాత్రమే అని ఎంత చెప్పినా కూడా హౌస్మేట్స్ ఎవ్వరూ నమ్మడం లేదు. దివ్య అయితే ఆ టాస్క్ సంగతి పక్కన పెట్టు, నీకు అసలు బిగ్ బాస్ ఏం చెప్పాడు, ఏం సీక్రెట్ టాస్క్ ఇచ్చాడో చెప్పు ఫస్ట్ అంటూ అడిగింది. మొత్తంగా తనూజ నిజం చెప్తున్నా కూడా బిగ్ బాస్ సీక్రెట్ టాస్క్ ఏమైనా ఇచ్చాడేమో అని మిగిలిన వారందరూ కూడా తనూజను అస్సలు నమ్మడం లేదు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.